హరే కృష్ణ. మన spiritualthoughts ఛానల్కి స్వాగతం. మనందరికీ ఎప్పుడూ కూడా ఒక నిత్య సందేహం ఉంటుంది, ఈ శరీరాన్ని వదిలిన తర్వాత మన ఆత్మకు ఏమవుతుంది అని. ఆత్మ మరణం తర్వాత ఎక్కడికి వెళ్తుంది, ఏమనుభవిస్తుంది అనే విషయాన్ని శాస్త్రవేత్తగా భగవద్గీత మరియు గరుడ పురాణం ఆధారంగా ఈరోజు మనం తెలుసుకుందాము. మన శరీరం జీవించేది ఆత్మలన్నీ. మనం సాధారణంగా మరణం అంటే భౌతిక శరీరం పనిచేయడం ఆగిపోవడం అని అనుకుంటాము. కానీ ఆధ్యా ఆధ్యాత్మికంగా చూస్తే మరణం అనేది శరీరం నుంచి ఆత్మ విడిపోవడం మాత్రమే. మన శరీరం చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలా మారుతూ ఉంటుందో అలాగే ముసలితనం తర్వాత మరణం కూడా ఒక మార్పు. ఈ రహస్యం, ఈ విషయం చాలా చాలా చక్కగా మన భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు రెండవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. దేహిన్మోస్మిన్ యథా దేహే కౌమరం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరసత్రణ ముహ్యతి. అంటే దేహదారి నిరంతరంగా ఈ దేహం నుండి బాల్యంను, బాల్యం నుండి యవ్వనముకు, యవ్వనము నుండి వృద్ధాప్యముకు క్రమంగా పొందుతున్నట్లు జీవాత్మ కూడా మరణం తర్వాత మరొక దేహంలో పొందును. అట్టి మార్పుచే ధీరుడు ఎప్పుడూ కూడా మోహం పొందడు. దీనినే సులభంగా అర్థం చేసుకునే దానికి ఇలా చెప్పుకోవచ్చు. శరీరం మారుతూ ఉంటుంది, కానీ ఆత్మ మారదు. మనం వేసుకునే దుస్తులు పాత పడితే వాటిని వదిలేసి కొత్తవి ఎలా వేసుకుంటామో అలాగే మన శరీరం పాత పడితే, ముసలి అయిపోతే, రోగాలు పాల్పడితే ఆత్మ ఆ శరీరాన్ని వదిలిపెట్టి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇది మన సనాతన ధర్మంలోని ఏ శాస్త్రమైనా చెబుతుంది. మన శరీరం కాదు ఆత్మ నిజమైన మనం అని. మరణం అనేది శరీరానికి మాత్రమే ఉంటుంది, కానీ ఆత్మకి కాదు. ఆత్మ నిత్యం శాశ్వతం, దానికి పుట్టుక లేదు, చావు లేదు, మరణం లేదు. మరి తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన శాస్త్రాలు దీని గురించి చాలా వివరంగా చెప్తున్నాయి. మరణం తర్వాత ఆత్మ మన కర్మల ఫలితాల ఆధారంగా మన గమ్యం నిర్ణయించబడుతుంది. మన శరీరం మరణించే సమయం వచ్చినప్పుడు ప్రాణవాయువు నెమ్మదిగా బయటకు వెళ్తుంది. ఆ సమయంలో మన మానసిక స్థితి చాలా ముఖ్యమైనది. అది ఎందుకు ముఖ్యమైనదో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఆరవ శ్లోకంలో చాలా చక్కగా చెప్పారు. యయం వాపి స్మరన్ స్మరన్ భావం త్యజయత్యంతే కలేవరం తం తత్తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఓ కౌంతేయ, దేహమును త్వజించినప్పుడు మానవుడు ఏ భావనను స్మరించునో అదే భావమును అతడు నిశ్చయంగా పొందును. దీని అర్థం ఏమిటంటే, ఎవరైనా చనిపోతున్న సమయంలో ఏ భావనలో ఉంటే ఆ భావన అనుసారంగా జన్మ ఏర్పడుతుంది. చివరి క్షణంలో మన మనసు దేని మీద లగ్నమై ఉంటుందో, మనం దేని గురించి తీవ్రంగా ఆలోచిస్తామో తర్వాత వచ్చే జన్మ లేదా గమ్యం దానికి ఆధారంగా నిర్ణయించబడుతుంది. అందుకే మన జీవితంలో భగవంతుని స్మరించడం, భక్తియుత సేవ చేయడం చాలా ముఖ్యం. గరుడ పురాణం ప్రకారం సాధారణ మరణం తర్వాత ఆత్మ పితృలోకాలకు వెళ్లే ముందు పదహారు స్థాయిలను దాటి ప్రయాణిస్తుంది. ఆత్మకి తన కర్మల ప్రకారంగా ఫలితాలు అనుభవించవలసి వస్తుంది. అయితే మరి అందరికీ ఇలాగే జరుగుతుందా అంటే లేదు. ఉదాహరణకి భక్తుల విషయంలో వారు మరణించినప్పుడు విష్ణుదూతలు వచ్చి వారిని భగవత్ లోకానికి అంటే వైకుంఠ లోకాలకు తీసుకువెళ్తారు. ఈ విషయంలో శ్రీమద్ భగవతం శ్రీమద్ భాగవతం ఆరవ స్కందంలో అజామిలుడు కథలో స్పష్టంగా ఉంది. అనేక పాపాలు చేసిన చివరి శ్వాసలో తన కుమారుడి పేరు అయిన నారాయణ అని పిలవడంతో విష్ణుదూతలు వచ్చారు. యమదూతలు అతన్ని ఆత్మను తీసుకువెళ్లకుండా ప్రయ తీసుకువెళ్ళడానికి ప్రయత్నించగా విష్ణుదూతలు అడ్డుకొని నారాయణ నామస్మరణ మహిమ వలన అతన్ని యమపాశల విడిపించారు. ఇది మనకు ఒక సందేహం. చివరి శ్వాసలు భగవాన్ నామస్మరణం ఎంతో శక్తివంతమైనది. మరణించిన వారికి ఉన్నత లోకాలు ప్రాప్తించడానికి మన సనాతన ధర్మంలో శ్రాద్ధ కర్మలు మరియు తర్పణాలు చాలా ముఖ్యమైనవి. ఇది కేవలం ఆచారాలు మాత్రమే కాదు, వీటి వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. శ్రాద్ధ తర్పణాలు గురించి మనం మాట్లాడుకుంటే, మరణించిన తర్వాత ఆత్మ సూక్ష్మ రూపంలో కొంతకాలం ఉంటుంది. ఈ సమయంలో వారికి ఆకలి, దప్పిక వంటివి ఉంటాయి. శ్రాద్ధ కర్మల ద్వారా మనం అందించే పిండాలు, ఆహారం వారికి సూక్ష్మ రూపంలో చేరుతాయి. నమ్మకం ఇది ఆత్మకు శక్తిని, శాంతిని ఇస్తుంది. అలాగే శ్రద్ధాల ద్వారా మన పూర్వీకులు అట్లా మనం కృతజ్ఞతలు తె తెలియజేస్తాము. కర్మలు వారి కర్మఫలాల తీవ్రతను తగ్గించి వారికి ఉన్నత లోకాలు వెళ్ళడానికి సహాయపడతాయి. నదులు, చెరువుల మధ్య చేసే తర్పణాలు చాలా తర్పణాల ద్వారా పూర్వీకులు కలిగిస్తాయి. ఈ తృప్తి వారికి ఆత్మ ఆత్మ ప్రశాంతతను ఇస్తాయి. ముఖ్యంగా గరుడ పురాణం వంటి గ్రంథాలు ఈ కర్మను ప్రాధాన్యతను వివరిస్తాయి. ఇవి ఆత్మ మరణానంతరం ప్రయాణంలో ఎదురయ్యే కష్టాన్ని తగ్గించే వారికి మార్గాన్ని సుగమం చేస్తాయి. మన జీవితంలో చేసే మంచి పనులు, ధర్మబద్ధమైన కార్యాలు, పరోపకారాలు, దానాలు, యజ్ఞాలు, తపస్సులు, వీటిని పుణ్యకర్మలు అంటారు. ఈ పుణ్యకర్మల ఫలితంగా ఆత్మకు ఉన్నత లోకాలు అంటే స్వర్గలోకం వంటివి ప్రాప్తించే అవకాశాలు పెరుగుతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, శాశ్వతమైనది ముక్తిని ప్రసాదించే భగవాన్ నామం. నామస్మరణ స్మరణ మరియు భక్తి మార్గం పుణ్యకర్మలు స్వర్గాన్ని ఇస్తే భగవాన్ నామస్మరణ మరియు భక్తి నేరుగా భగవంతుని ధామాన్ని చేరే అవకాశాన్ని కల్పిస్తాయి. దీనికి సంబంధించిన ఎంతోమంది యొక్క చరిత్రలో మనకందరికీ తెలిసినవే. అందుకనే ఇస్కాన్ సంప్రదాయంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మహామంత్రాన్ని నిరంతరం జపించమని చెబుతారు. ఆ భక్తులు కూడా ఇలాగే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో అందరూ ఆన్లైన్లో లేదా వ్యక్తిగతంలో కలిసి జపం చేస్తూ ఉంటారు. అలాగే భగవంతుడు భగవద్గీతలో చెప్పినట్లు భక్తులు భూలోక బృందావాన్ బృందవ బృందావనానికి చేరుకుంటారు. ఇప్పుడు పునర్జన్మ గురించి మాట్లాడుకుందాం. మన కర్మల ఫలితంగానే పునర్జన్మ వస్తుంది. మనం చేసే ప్రతి మంచి పనికి, చెడు పనికి ఖచ్చితంగా ఒక ఫలితం ఉంటుంది. ఈ కర్మఫలం మనల్ని మళ్ళీ మళ్ళీ ఈ భౌతిక ప్రపంచంలోకి తీసుకొస్తుంది. కాబట్టి మనం చేసే కర్మలు కేవలం ఈ జన్మ పైననే కాదు, రాబోయే జన్మల పైన కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. అందుకే నిష్కామ కర్మను అంటే ఫలితం ఆశించకుండా చేసే కర్మ ఆచరించాలని, భక్తితో కర్మలు చేయాలని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెబుతున్నారు. శ్రీకృష్ణుడు భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం త్రిగుణాల గురించి ఈ విధంగా వివరిస్తూ, ఎవరైనా చనిపోయేటప్పుడు ఎలాంటి గుణంలో ఉంటామో దాన్ని బట్టే మనకు మళ్ళీ ఎలాంటి జన్మ వస్తుందో భగవద్గీత చాలా స్పష్టంగా చెబుతుంది. మూడు రకాల గుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం గురించి మాట్లాడుకుంటే ఎవరైనా జీవితంలో మంచి పనులు చేస్తూ పవిత్రంగా జ్ఞానంతో జీవిస్తూ చనిపోయేటప్పుడు కూడా అలాంటి మంచి మనసుతో ఉంటే వారు పైలోకాలకు అంటే స్వర్గం లాంటిది పవిత్రమైన ఉన్నతమైన లోకాలకు వెళ్తారు. అలాగే రజోగుణం, ఎవరైనా డబ్బు పే డబ్బు పేరు ప్రఖ్యాతలు సుఖాల వంటి వాటి కోసం ఎక్కువ ఆరాటపడుతూ వాటి కోసమే పనులు చేస్తూ చనిపోతే వారు మళ్ళీ మనుషులుగా పుడతారు. అప్పుడు కూడా మీకు కోరికలు ఆశలు ఉంటాయి. తమోగుణం, గురించి మాట్లాడుకుంటే, ఎవరైనా అజ్ఞానంగా, సోమరిగా చెడు పనులు చేస్తూ ఏమీ తెలియని విధంగా చనిపోతే వారు జంతువులు కాను జంతువులుగాను లేదా అంతకంటే తక్కువ జన్మలో గాను పుడతారు. ఇది అజ్ఞానం వల్ల వస్తుంది. మన ఆలోచనలు, మన కర్మలు, మన వాంఛలపై ఆధారపడి మన తదుపరి జన్మ ఏర్పడుతుంది. భావగుణాల ఆధారంగా ఈ జన్మలో ఇలా జీవిస్తున్నాము, ఏ కర్మలు చేస్తున్నామో, ఏ గుణంలో ఉన్నామో దాని ఆధారంగానే మన తదుపరి శరీరం పునర్జన్మ నిర్ణయించబడుతుంది. ఇది ప్రకృతి నియమం, ఎవరు దీన్ని తప్పించుకోలేరు. ఇంతవరకు వీడియో చూసిన వారికి ఒక విషయం మాత్రం బాగా అర్థమై ఉంటుంది. అదేమిటంటే, మనం చేసే పనులకి మనకు మళ్ళీ మళ్ళీ జన్మ ఉంటుంది కదా, అంటే కష్టాలు పడాలా. మరి ఎలా ఈ జన్మ, మృత్యు, జరా వ్యాధుల నుండి తప్పించుకోవాలి? మరి ఈ పునర్జన్మ చక్రం నుండి ఎలా బయటపడాలి? భగవద్గీతలో దీనికి సరైన సమాధానం ఉంది. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం పదైదవ శ్లోకంలో భక్తి యొక్క పరమ ప్రయోజనం గురించి చక్కగా వివరించబడింది బడినది. ఈ శ్లోకం భగవంతుని శరణు పొందిన వారికి, భక్తి మార్గంలో ఉన్నవారికి దొరికే అత్యున్నత ప్రయోజనాన్ని గురించి చెబుతున్నది. అదే పునర్జన్మ రాహిత్యం అని అంటారు. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం పదైదవ శ్లోకంలో మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమా శాశ్వతం నాప్నువంతి మహాత్మనః సంసిద్ధం పరమాం గతః. కాబట్టి మరణం అంటే ఒక గొప్ప మార్పు, భగవంతుని దగ్గరికి వెళ్ళే మార్గం. మనం ఈ జీవితాన్ని భక్తితో ధర్మబద్ధంగా గడిపితే మరణం తర్వాత మంచి లోకాలకు వెళ్ళగలుగుతాము. చివరకు భగవంతుని ధామానికి చేరి శాశ్వత ఆనందం పొందుతాము. ఈ పునర్జన్మ చక్రం నుండి బయటపడి శాశ్వత ఆనందం పొందాలంటే మనం ఏం చేయాలి? మన పూర్వీకులు, ఋషులు, మునులు చూపిన మార్గం అంటే భక్తి మార్గం. ముఖ్యంగా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం. హరే కృష్ణ మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని నిరంతరం జపించడం ద్వారా మన మనస్సు శుద్ధి అవుతుంది, భగవంతుని పట్ల ప్రేమ పెరుగుతుంది. ఇదే సాధన అలవాటై మరణ సమయంలో కూడా మనం భగవంతుణ్ణి స్మరించగలుగుతాం. తద్వారా శాశ్వత నివాసమైన గోలోక వైకుంఠానికి చేరుకుంటాము. కాబట్టి మరణం అనేది భగవంతుని చేరడానికి మార్గం లేదా ఒక దారి. భగవాన్ వల్ల భయం లేని మరణం పొందవచ్చు. మరో ఆధ్యాత్మికమైన మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.